వచ్చిన టీచర్స్ అంటే గురువులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు వేదిక మీద పెద్దలు రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, ఈ నగర ప్రథమ పౌరురాలు నీతి కిరణ్ గారు, కేశవ వేణు గారు, సాయిరెడ్డి గారు, నరోత్తమ్ రెడ్డి గారు, డిఎఓ గారు, అశోక్ గారు, సీతయ్య గారు మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, టీచర్లకు, గురువులకు నమస్కారం తెలియజేస్తూ, మీ ముందు మాట్లాడాలంటే కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి. మోహన్ రెడ్డి గారు దయచేసి మీరు యూనియన్ లీడర్ వినండి. ఇబ్బందికరమైన పరిస్థితి, ఎందుకంటే మీరు మాలాంటి వేదిక మీద కూర్చున్న పెద్దలు ఉన్నప్పుడు ఒకప్పుడు మేము విద్యార్థులు మాలాంటి వాళ్ళు ఎంతో మంది తయారు చేసి ఉన్నారు కనుక మీరు సబ్జెక్టులు ఆరితేరి ఉంటారు కనుక ఏది మాట్లాడినా ఆచి తూచి మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే తప్పు పట్టుట్లా ముందంజలో మీరు ఉంటారు. విద్యార్థి తప్పు చేస్తే వాడిని ఎవరా లేపి దండతో కొట్టే పరిస్థితి మీది, కానీ ఈరోజు కొట్టే పరిస్థితి లేదు, కొడితే పంచాయతీలు అవుతుంది. కనుక మరి చక్కని కార్యక్రమం సెప్టెంబర్ 5th నాడు చేయాల్సిన కార్యక్రమం ప్రకృతి సహకరించకపోవడం వల్ల ఈరోజు అవార్డు కార్యక్రమాలు పెట్టడం, నన్ను డిఏఓ గారు పిలుస్తూ ఆహ్వానిస్తూ మరి శాసనసభ్యులు కూడా వస్తా ఉన్నారు, భూపతి రెడ్డి గారు మీ నాయకుడు వస్తాం, దయచేసి రండి అని అన్నప్పుడు తప్పకుండా వస్తామని వచ్చినందుకు చాలా సంతోషంగా గర్వంగా కూడా ఉంది. టీచర్లను ఉద్దేశించి మాట్లాడమనే అవకాశం ఈరోజు సందర్భంగా దొరికినందుకు. మాకు ఎన్నో స్టేజ్లు దొరుకుతాయి, ఎక్కడెక్కడో మాట్లాడతాం, కానీ ఉపాధ్యాయుల ముందు మాట్లాడమని అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉపాధ్యాయుల ముందు మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడు కాలేజీలో లెక్చరర్స్ ముందు మాట్లాడుతూ ఉంటే ఒక స్టేజ్ దాటిన తర్వాత ఒక యుక్త వయసు వచ్చిన వయసులో కాలేజు ప్రొఫెసర్స్ లెక్చరర్స్ ముందు మాట్లాడుతూ ఉంటే కొద్దిగా అప్పటికి మా పరిస్థితి స్టూడెంట్ లైఫ్లో నుండి చిన్నతనం నుండి పెద్దతనం యుక్త వయసు కొద్దిగా గాలి తిరిగిపోతుంది. ఆ గాలి నోట్ల లెక్చర్లను సతాయించుకోవడం, లెక్చర్లతో కొద్దిగా ఇబ్బందులు పెట్టడు, కాలేజ్ బైకాట్లు అని ఆ విధంగా పోతూ ఉంటాం కనుక. కానీ టీచర్స్ అంటే అప్ టు 7th 8th వరకు ఒక్కొక్కరికి స్టూడెంట్ రూపకంలో సార్లను చూస్తే భయపడుతూ పరిగెత్తే రోజులు గుర్తుకొస్తాయి. కానీ ఈరోజు పరిస్థితుల్లో టీచర్స్ అనగానే ఆ అబ్బాయి చదవాలనే భావంతో నేను కొట్టడము బెదిరించడము చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ పేరెంట్స్ వచ్చి కంప్లైంట్ చేయడము, ఆ కంప్లైంట్ చేయడంలో భాగంగా ఈరోజు టీచర్స్ ఎట్లా అయిపోయారంటే మాకెందుకు లేవు, వాడు చదివితే చదువుకోండి, కొడితే లేని పంచాయతీ మాకెందుకు. లేడీ టీచర్ అయితే ఆమె కొట్టిందనుకో ఆమె హస్బెండ్ వచ్చి పంచాయతీ రిక్వెస్ట్ చేయాలి అందరినీ, నాయన నా మిస్సెస్ కొట్టిందట జర సెటిల్ చేయండి అని. అదే జెంట్స్ టీచర్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆ ఫ్రెండ్స్తో, ఇప్పుడు మా పెద్దలు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు దగ్గరికి వచ్చి సార్ మా DO గారు నాకు ఇబ్బంది పెడుతున్నారు, పోరని చదవమని కొట్టినందుకు నా మీద సస్పెన్షన్ అదే అంటా ఉంటారు ఎమ్మెల్యే గారు DO గారికి చెప్పండి. అటువంటి పరిస్థితుల్లో స్టూడెంట్ లోపల క్రమశిక్ష అనేది లోపిస్తుంది. అది వాస్తవం, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది 100% వాస్తవం అది. ఎందుకంటే మీరు ఉద్యోగరీత్యా మేము ఉద్యోగం చేసుకుంటున్నాం, స్కూల్కు 10 o'clock వచ్చాం, 4 పాఠాలు చెప్పాం, వాడి బుర్రకి ఎక్కిందా లేదా అనే టెస్ట్ చేసే పరిస్థితులు లేవు. మేము చిన్నగా ఉన్నప్పుడు పోర్షన్ కాకపోతే ప్రైవేట్ క్లాసెస్ అని సెకండ్ సాటర్డే వస్తే ఎంత హ్యాపీగా ఉంటుండే. మీ Friday second Saturday Sunday school బంద్ కాదు, కానీ సెకండ్ సాటర్డే ప్రైవేట్ క్లాస్ అని ఒకటి సార్ తీసుకుంటుంటే, సండే ఇంకోసారి ప్రైవేట్ క్లాస్ పెడుతుంటే, అటువంటి తరుణంలో చూసిన రోజులు. కానీ ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. కానీ ఈరోజు కొందరు తల్లిదండ్రులంతా ప్రైవేట్ కళాశాల స్కూళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ ఆ ప్రైవేట్ స్కూళ్ళకి పిల్లల్ని పంపిస్తూ ఆడ లక్షల ఫీజులు కట్టు బాధపడుతూ ఉన్నారు. కానీ నేను చాలామంది కొందరు చెప్తా ఉంటా, ప్రైవేట్ స్కూళ్ళలో మీరు ఇంట్రెస్ట్గా నా కొడుకు ఇంగ్లీష్ మీడియం చదువుతాడు అని పోయి ఇంగ్లీష్ 4 ముక్కలు మాత్రం సంతోషంతో పంపుతున్నారు. కానీ ప్రభుత్వ స్కూళ్ళలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. ఒక్కొక్కరు బీఈడి, ఒక్కొక్కరు ఎంఏడి, ఒక్కొక్కరు ఎంఎస్సీ ఎంఏడి, ఒక్కొక్కరు పిహెచ్డి చేసిన టీచర్స్ ఉంటారు. దయచేసి మీరు ప్రభుత్వ స్కూళ్ళకు పంపిస్తేనే బాగుంటుంది. మీరు అక్కడ ఏదో చూసి సంతోషపడి దూరపు కొండలు నునుపు అనే భావనతో వెళ్తున్నారు. కానీ మీకు చక్కని చదువు దొరికేది గవర్నమెంట్ స్కూళ్ళలోనే. దయచేసి మీరు గవర్నమెంట్ స్కూల్లో చాలా మార్లు చాలా మంది విద్యార్థులు తల్లిదండ్రులకు చెప్తా ఉంటాను. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఇచ్చే ఫెసిలిటీస్ ఇక్కడ అందరూ క్వాలిఫై ఉండి ఈ ఎగ్జామ్స్ రాసి కాంపిటేటివ్లో పాస్ అయ్యి కాంపిటేటివ్లో తట్టుకొని మెరిట్ సంపాదించి మెరిట్తో క్వాలిఫై వచ్చిన టీచర్స్ ఇక్కడ ఉంటే, కానీ నేను ప్రైవేట్ని తక్కువ అయ్యట్లేదు. ప్రైవేట్లో ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి వాళ్ళు ఎల్కేజీ టు ఎస్ఎస్సి వరకు ఇంగ్లీష్ మీడియం చదివేదానికి 4 ముక్కలు ఇంగ్లీష్లో ఫాస్ట్గా మాట్లాడేదానికి ఇంగ్లీష్ మీడియమే బాగుంటుందని ఆ ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి చెప్పిన టీచర్ల చదువు వాళ్ళు వింటారు. ప్రభుత్వ స్కూల్లో వస్తే qualified MSc, PhD, MEd, BEd చేసిన టీచర్స్ యొక్క చదువు ఇక్కడ ఉంటారు కనుక ప్రభుత్వ పాఠశాలే ఉన్నతం అనేసి నా భావన చాలా మంది కూడా వెలిబుచ్చారు. మీతో పాటు ఏంటంటే నా దయచేసి మీరు పిల్లల స్కూల్లో కూడా మీకు అవకాశం ఉన్న ఒక పీరియడ్ వాళ్ళకు ఆటలకు స్పోర్ట్స్ పెట్టండి. ఏదో ఒక పీరియడ్ హెచ్ఎం గారు ఉంటారు, హెచ్ఎం గారు దయచేసి మీరు హెచ్ఎం గారికి చెప్పి ఏదో science class, English class, mathematics, social ఏదో ఒక పీరియడ్ ఒక రోజు ఆ క్లాస్ నడవకుండా ఆ క్లాస్ పీరియడ్లో వాళ్ళ పిల్లలకు స్పోర్ట్స్ కండక్ట్ చేస్తే ఆ పిల్లలు ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుతుంది. కానీ ఈరోజు ఎక్కడ చూసినా పీటీ సార్ ఉన్నాడా లేదా తెలియదు, పీటీ పీరియడ్ ఉన్నదా లేదా తెలియదు. పిల్లలు మార్నింగ్ వచ్చి సాయంకాలం దాకా రుద్ది రుద్ది ఎక్కువ మార్క్స్ వస్తే నా సబ్జెక్ట్ నా క్రెడిట్, ఆ పిల్లలకి ఆ సబ్జెక్ట్ ఎక్కువ మార్క్స్ వస్తే నా ఆయన క్రెడిట్ అనే విధంగా పిల్లల్ని రుద్దుతున్నారే కానీ పిల్లలు ఈరోజు కంట్రీ కోళ్ళలాగా లేరు, బాయిలర్ కోళ్ళలాగా తయారవుతున్నారు. కనుక దయచేసి ఆ పిల్లల్ని కూడా మీ పిల్లలుగానే భావించండి. నిన్న అరసపల్లిలో ఒక యోగా సెంటర్ ఇనాగ్రేషన్ అయింది. ఇంద్రకరణ్ రెడ్డి రిటైర్డ్ టీచర్, బహుశా గర్ల్స్ హై స్కూల్ కూడా రిటైర్డ్ అయ్యాడు. ఆ యోగా క్లాస్లో మాట్లాడుతూ మాట్లాడుతూ నా గురుగారు అని చెప్పి సార్ రెండు కాళ్ళు కొట్టుకున్నాను. ముట్టుకునే అందరు పరిచయం, ఈయన కాళ్ళు ఎందుకు మొక్కుతుండ్రు గడుగు గంగాధర్. కానీ నేను 6th నుంచి నాకు 9th వరకు బయాలజికల్ సైన్స్ చెప్పిన టీచర్ ఆయన. ఆయనకి ఇప్పుడు 85 సంవత్సరాలు, రిటైర్డ్ అయ్యి చాలా కాలం అయింది. ఈ భావన విద్యార్థుల లోపల పెంచాలని నేను చెప్పడం నేను చేసింది గొప్పతనం అని కాదు. అంటే ఈ భావన పిల్లల లోపల పెంచితే ఈగోయిస్ట్గా తయారు కాకుండా ఉంటారు, ఈగో తగ్గుతుంది. ఒకరి పాదాలకు దండం పెట్టినప్పుడు ఆ పాదాలు వాళ్ళు మనస్ఫూర్తిగా దీవిస్తారా దీవించరా అది ఇమ్మీడియట్ వాళ్ళ నిర్ణయం అది. కానీ మనం దండం పెట్టినప్పుడు మనకు తృప్తి, ఆ తృప్తితో పాటు పిల్లలకి భావన నేర్చుకుంటే ఈగో అనేది తగ్గుతుంది. పెద్ద చిన్న అనే మర్యాదలు నేర్పుతారు. ఆ మర్యాదలు చిన్న పెద్ద అనే మర్యాదలు, పద్ధతులు, సంస్కారాలు నేర్పేది తల్లిదండ్రులు నేర్పారు, స్కూల్లో టీచర్లు నేర్పుతారు. ఎందుకంటే ఆ పిల్లలకి టీచర్ అంటే భయం, తల్లిదండ్రులు అంటే భయం లేదు. తండ్రి బెదిరిస్తే తల్లి దగ్గరిస్తుంది, తల్లి దగ్గరిస్తే తండ్రి బెదిరిస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ మీకు కూడా ఉంటాయి. మీరు కూడా కాపురం చేస్తారు, మీకు ఇటు ఈ పక్కన భార్య ఉన్నారు, ఈ పక్కన భర్తలు కూడా ఉన్నారు. కనుక ఆ పద్ధతిలో మనం ఎంత ప్రేమ చేసినా తండ్రి కొడితే తల్లి దగ్గర ఇచ్చినప్పుడు ఒకరి ప్రేమ ఒకరు పంచినప్పుడు పిల్లలు ఎంతో కొంత వినకుండా అవుతారు. కానీ స్కూల్లో మాత్రం మీరు భయపెట్టిస్తే భయపడతారు, మీరు చదవమంటే చదువుతారు, మీ పద్ధతిగా ఉండమంటే ఉంటారు. వాళ్ళు చిన్నప్పటి నుండి పెద్దవారికి పెద్దగా సంస్కారాలు నేర్చుకొని పద్ధతిలో ఈరోజు ఈ దేశంలో ఉన్న కాంపిటీషన్ ఎడ్యుకేషన్లో కాలేజ్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానివ్వండి, సివిల్ సర్వీస్ కానివ్వండి, గ్రూప్స్ 1 2 కానివ్వండి, ఏది నేర్చుకున్నా మీరు ఈ మొక్క నుండి పెద్ద చెట్టు పెరిగే వరకు అంతా మీ చేతుల్లో ఉంటారు. కాబట్టి దయచేసి మీరంతా మాకు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మీరంతా మాకు గురువులే, పిల్లలకు చదువు చెప్తున్నాడు మీకంతా గురువులే. కనుక ఈ పద్ధతిలో ఉండాలి. నా శిరస్సు వంచుకుని మీకు నమస్తే తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి గవర్నమెంట్ స్కూల్లో మీరు కూడా ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు మీరు మీ యొక్క స్కూల్ ఒక మండలంలో ఉంటే ఆ మండలంలో ఉన్న ఇళ్లకు తిరిగి లేకపోతే అక్కడ ఉన్న లీడర్లను పిలుచు మీ పిల్లలందరూ మీ గ్రామంలో ఉన్న పిల్లలందరూ మా స్కూల్లో జాయిన్ చేయించండి చెప్పండి. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా కేశవన్ గారు చెప్పినట్టు బాత్రూంలో ఎక్కడ ప్రాబ్లం ఉన్నా డబ్బులు రిలీజ్ చేశారు. మా ఎమ్మెల్యే గారు అయితే ఫైటింగ్ నేచర్, ఎక్కడ పడితే అయితే ఫైటింగ్ నేచర్తో ఆ రూరల్ మండలంలో రూరల్ కాన్స్టిట్యూన్సీలో ఎక్కడ పోయినా బాత్రూంలకు స్టూడెంట్స్ ముఖ్యంగా గర్ల్స్కి పాపం బాధపడుతున్న తరుణంలో వాళ్ళకి బాత్రూంలో ఇచ్చే పండు కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దుబ్బా స్కూల్లో చేసిన వాళ్ళు అనుకుంటున్నాను, మోహన్ రెడ్డి గారు మా దుబ్బా స్కూల్లో చేసిన అనుకుంటాను, ఇంకెక్కడైనా ఉండిండొచ్చు. దుబ్బా స్కూల్లో 1980s 82లో అక్కడ గర్ల్స్ పీటీ చేస్తూ ఉంటే కొందరు పిల్లలు పక్కన అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అసలు మీరు ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నారు? గర్ల్స్ ఆడే పీటీని గేమ్స్ అని చెప్పి చూస్తూ ఉంటే ఆడపిల్లల మీద దృష్టి పెట్టి చేస్తూ ఉంటే వాళ్ళని పట్టుకొచ్చి అడ్డగోలుగా కొట్టి ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లో మంత్రి గారిని డి సత్యనారాయణ గారు మన మంత్రి గారిని ఆయన గెరా వేసి లక్షల రూపాయలు తీసుకొచ్చి కంపౌండ్ వాళ్ళు కట్టించినాం. ఎందుకు అనంటే ఆడపిల్లలకు ఇబ్బందిగా ఉండకుండా. తద్వారా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ 89లో వచ్చిన తర్వాత ఆ రేకుల షెడ్ స్కూల్ తీసేసి చాలా బ్రహ్మాండంగా ఈరోజు అనుకుంటా నిజామాబాద్లో ప్రైవేట్ స్కూళ్లకు సంబంధించిన మీరు కూడా అక్కడ వేశారు కదా, ప్రైవేట్ స్కూళ్లకు సంబంధించిన స్థాయిలో దుబ్బ హై స్కూల్ ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా మరి ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి మేము స్కూళ్ళకి వెళ్ళి చూసేస్తాం స్టూడెంట్స్ పరిస్థితి, టీచర్స్ పరిస్థితి. ఇంకా మేము కూడా మొన్న ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారితో మేము కూర్చుండి ముచ్చట్లు అంటే మాట్లాడినప్పుడు ఒక సబ్జెక్ట్ ఈ కమిషన్ ద్వారా అయినప్పుడు, అన్న దయచేసి మీరు ఈ స్కూళ్ళలో కానివ్వండి, ఇంకా అక్కడక్కడ కానీ టీ అటెండర్ని, స్వీపర్స్ని అండ్ వాచ్మెన్స్ని రిక్రూట్ చేయాలన్నా మనం రిక్రూట్ చేసినంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4కి వెళ్ళిపోతాం. కానీ వాడెవడి కింది స్థాయి, ఫర్ ఎగ్జాంపుల్ టీచర్ని తీసుకుంటే టీచర్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఒక టీ తీసుకురాకుండా విద్యార్థిని పంపిస్తే ఎవరో పనికిరాని అక్కడ కూర్చొని ఫోటో కొట్టి పిల్లల్ని ఛాయ్ కప్పు దేనికి పంపించిండు సార్ అని చెప్పి విషయం మీద యాక్షన్ తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. మరి వాళ్ళకు అటెండర్ లేకపోతే పరిస్థితి ఏంటి? ఒక 8th class 9th class పిల్లలతోని lady teacher అమ్మ ఆ జాడు కొట్టి క్లీన్ చేయమంటే రూమ్ జాడు కొడితే ఆ ఫోటో కొట్టి హెచ్ఎం మీద యాక్షన్ చేస్తా ఉన్నాం. మరి క్లీన్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? కనుక దయచేసి గతంలో మన 89, 83 కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి దగ్గర వాచ్మెన్ కానీ అటెండర్ కానీ ఉండేవారు. ఉదాహరణకి మేము చిన్నప్పుడు ఆ దుబ్బా స్కూల్లో హెచ్ఎం ఎవరిని చూస్తాడా అని చూస్తుంటే, ఎందుకంటే బెల్లు కొట్టాలని షోకు, అరే హెచ్ఎం చూస్తే సార్ పిలిచి బెల్లు కొట్టి చూస్తాడని. అటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఆపేద్దా బెల్లు కొట్టుడు. ఇప్పుడు ఏంటంటే స్టూడెంట్ పని చేసి అయిపోతే ఆ టీచర్ మిన్నో ఆ హెచ్ఎం మిన్నో తప్పకుండా యాక్షన్ అవుతుంది. ఆ యాక్షన్ కూడా చేయమని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే పరిస్థితులను బట్టి మేము కూడా మారుతా ఉన్నాం. హెచ్ఎం గారు నువ్వు ఎట్లా పంపించినావు టీ కొరకు అని, కానీ పరిస్థితులు అట్లా. కనుక దయచేసి మనం ముఖ్యమంత్రి గారు కూడా కోరినాం, ఈ కింది స్థాయి రిక్రూట్మెంట్ చేస్తే చాలా స్క్రాప్ వెళ్ళిపోతుంది. ఈ నైట్లో ఇక్కడ హోటళ్ళ దగ్గర అక్కడ కూడా గొడవలు కావు అనేసి కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. మరి దాన్ని డైరెక్ట్ రిక్రూట్ చేస్తారా, సాలరీ బేస్డ్ సాలరీ ఇంత ఫిక్స్ అని పెట్టి చేస్తారా అని ముఖ్యమంత్రి గారి నిర్ణయం వారికి కూడా విన్నపించాం. చివరిగా చెప్పుకుంటూ పోతే చాలా వెళ్తూ ఉంటాయి కాబట్టి దయచేసి మీరు ఎవరెవరికైతే అవార్డ్స్ వచ్చినాయో, ఇక్కడ మా ఎమ్మెల్యే గారి చేతి మీద అవార్డ్స్ తీసుకోవడానికి వచ్చారో వాళ్ళందరికీ కంగ్రాట్స్ తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మీరు కూడా దయచేసి పిల్లల్ని తీర్చిదిద్ది వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళిపోతే, వాడు for example doctor, IAS, IPS అయితే వీడు నా స్టూడెంట్, మీకు ఒక్కరికి హక్కు ఉంటుంది వీడు వాడు అనేది. ఉన్నత స్థాయిలో ఉన్నవాడిని ఎవరు వాడు వీడు అన్నాడు. వాడు కలెక్టర్ అయినా వాడు నా స్టూడెంట్ అని చెప్పుకునే దమ్ము ధైర్యం మీ టీచర్స్కే ఉంటుంది. కనుక దయచేసి పిల్లలందరినీ తీర్చిదిద్దాలి. గవర్నమెంట్ స్కూల్స్ని ఎంకరేజ్ చేయండి. మీకు గవర్నమెంట్ స్కూల్కి సంబంధించి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే మాకు సంబంధించిన మా శాసనసభ్యులు ఉన్నారు. ఏ ఏ ప్రాంతంలో ఏ కాన్స్టిట్యూన్సీలో మీకు ఇబ్బందులు శాసనసభ దృష్టికి తీసుకురండి, లేదా అర్బన్ మాకు కానీ మా కేశవ్ గారి దృష్టి కానీ తీసుకురావండి. ఇంకా ప్రస్తుతం మేయర్ గారు ఇంకా 20 తారీఖు వరకు కూడా వారు మేయరే, వారి దృష్టి కూడా సమస్య తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గురువులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాము. జై హింద్.